చందారెడ్డి జిల్లా కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ బోర్డు చట్టాన్ని సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నేడు నారాయణఖేడ్ పట్టణంలో ముస్లిం సోదరులు భారీ ర్యాలీ నిర్వహించారు అనంతరం వారు మాట్లాడుతూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని సవరిస్తూ కేంద్ర ప్రభుత్వం స్వంత నిర్ణయాలు తీసుకుని ముస్లింలకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుందని పద్ధతి మార్చుకోవాలన్నారు తెచ్చిన వక్ఫ్ బోర్డు నిర్ణయాలను వెనక్కి తీసుకోవాలని లేనిచో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అన్నారు అనంతరం లకు వినతి పత్రాలు అందించారు और बहुत लगन के साथ आज नारायण की सरजमी आपको गवाही देगी कि मुसलमान ने आज वक्त तरमीम बिल के लिए एक शानदार एक तूफानी जज्बे के साथ राजू चौक से निकलकर तहसील ग्राउंड तक हम पहुंचे और अल्लाह ताला की शान है इतनी बेहतरीन हवा में तो हम चौंक एक जगह होकर नारायण तकबीर नारायण तकबीर इनकलाब नहीं चलेगी नहीं चलेगी हमारे एक चैट भी नसीफ साहब भी बोरे स्टेज पे आइए आवाज़ दो आवाज़ दो, आवाज दो, मैं सबसे पहले मसाजद के नारंग के जितने भी बि है उन तमाम सदरों का शुक्रिया अदा करता हूं कि उन लोगों ने

భారతదేశంలో ఈ మతాక్షేషాలు దానికి కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం చేపట్టారు కానీ ఒక మంచి మాట ఈ పోరాటం ముస్లిం సోదరుల కోసం కాదు ఈ పోరాటం కేవలం ముస్లిం సోదరుల కోసం అని మాట కాదు యావత్ భారతదేశం కోసమే భారతదేశంలో ఈ చట్టాన్ని కాపాడాలి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన చట్టాన్ని కాపాడాలి దాని గురించి రెండు వందల ముప్పై రెండు ఎంపీలు కూడా దీన్ని అపోజ్ చేశారు అర్థం చేసుకోవాలి రెండు వందల ముప్పై రెండు ఎంపీలు అపోజ్ చేశారంటే ముస్లిం సోదరులపై కార్యం చేస్తున్నారు ఒక్కోసారి మా బాబురి మస్జిద్ నింజుకున్నారు ఒక్కోసారి కామన్ సివిల్ కోడ్ తెచ్చారు ఒక్కోసారిపై మాట్లాడారు మూడు తల్లాక అన్నారు ముస్లిం ప్రసరణలపై దాడి చేశారు అప్పుడు కూడా మా గుండెలు పగిలిపోయాయి మా ఆడపడుచులు మా బిడ్డలు బురకాపై ఉంటే ఆ బురకా తీసేసారు అప్పుడు కూడా మా రక్తం కారింది కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకో పని చేశారు మీరు వక్ బోర్డు పై దాడి చేశారు ముస్లిం మసీద్ పై దాడి చేశారు ముస్లిం కరిగాల పై దాడి చేశారు మా మదర్సా పై దాడి చేశారు ఎంతవరకు భరించాలా ఈ దేశం కోసం రక్తం ఇచ్చింది ముస్లిం సోదరులే ప్రాణో త్యాగం చేసింది ముస్లిం సోదరులే ప్రతిరోజు ఐదు సార్లు నమాజ్ చదివి ఈ బూతలిని ముఖ్య ముస్లిం సోదరు అని మేము గంట ఈ భారతదేశంలో ఈ దేశం ఆగదు బాబాసాహెబ్ కలల్ కన్నా దేశం ఉండదు ఈ దేశం హిందూ ముస్లిం సిక్ ఇసాయి అందరి దేశం కానీ ఈనాడు ముస్లిం ఇంత కక్ష ఎందుకు ముస్లింపై కొట్లాట ఎందుకోసం ఆనాడు మా పెద్దలు పాకిస్తాన్ వెళ్ళిపోమంటే ఈ భారతదేశం కోసం ఈ భారతదేశం నేల కోసం పుట్టాము మేము పాకిస్తాన్ లో పోమన్నాం

ఈ బిల్ పాస్ చేశారు లోక్ సభలో రాజ్యసభలో బిల్ పాస్ చేశారు కానీ ఈ భారతదేశంకు సంబంధించిన మన సుప్రీం కోర్ట్ నిన్న ఒక ఆర్డర్ జారీ చేసింది మీరు ముస్లిం వక్ బోర్డ్ పైన దాడి చేశారు హిందూ ట్రస్ట్ లో ముస్లిం ని పెడతారా అని ఒక న్యాయమూర్తి అడిగారు మోదీ సర్కార్ బీజేపీ సర్కార్ మేము కొట్లాడుతున్నాము కేవలం ముస్లిం సోదరుల కోసం కాదు భారతదేశాన్ని రక్షిద్దాం భారతదేశం కోసం ఉన్నాం హిందూ ముస్లిం సిక్ ఇసాయి అని మనం అందరం కలిసి పోరాటంలో ఉన్నాం దాని గురించి ఈనాడు పాత్రిక సోదరులకు నేను మనవి చేస్తున్నాను మేమందరం ఒకటి ఎవరిని కోసినా రక్తమే ఆ రక్తంలో నేను హిందూ అని రాదు నేను ముస్లిం అని రాదు నేను రాదు ఒకటే వస్తుంది జై భారత్ అఖండ్ భారత్ అని చెప్తూ తక్షణమే ఈ భారత్ ఈ బిజెపి గవర్నమెంట్ ఈ బిల్ ని రద్దు చేయాలి ఒకవేళ రద్దు చేయకపోతే సయ్యద్ నారాయణఖేడ్ పట్టణ మాజీ ఎంపీటీసీని రోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్ బోర్డు చట్టాన్ని తెచ్చిందో దానికి వ్యతిరేకంగా ఈ రోజు నారాయణఖేడ్ పట్టణంలోని ముస్లిం సోదరులు అందరూ కలిసి జుమా నమాజ్ తర్వాత స్థానిక అంబేద్కర్ సర్కిల్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఈ రోజు శాంతియుతంగా ర్యాలీ తీయడం జరిగింది ర్యాలీ అనంతరం ఈ రోజు మేము ఆడియో గారికి మరియు డిఎస్పి గారికి వినతి పత్రాన్ని సమర్పించబోతున్నాము ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఏదైతే వక్బోర్డ్ చట్టం తెచ్చిందో అది ముస్లింలకు వ్యతిరేకమని దాని వల్ల ముస్లిం ప్రజలు నష్టపోతారని అంచనా ఉండడం వలన ఈ వక్బోర్డ్ చట్టం ఏదైతే తెచ్చారో దాన్ని సవరించాలని దాన్ని విరుద్ధం వాపస్ తీసుకోవాలని మా ముస్లిం తరఫున మేమందరము కోరుచున్నాం జై నమస్కారం అస్లాంలేకం నేడు నారాయణఖేడ్ పట్టణంలోని మైనారిటీ సోదరులందరం ర్యాలీ పీస్ ర్యాలీ నియడం జరిగింది నేడు నల్ల చట్టం అయిన ఒక్కో చట్టంపై ఈ రోజు మేమందరం ఏకతాటిగా ఈ రోజు ర్యాలీ నియడం జరిగింది నేటికి ఈ చేసిన మా నా మా మీద చేసిన కుట్రకు నిలదీస్తూ ఈ రోజు ర్యాలీ నిలిచడం జరిగింది నేను బీజేపీ ప్రభుత్వంకి కానీ ఒకటే మీరు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చెప్తే రాజ్యసభ మెంబర్ చెప్తే మీరు వినకుండా ఆధారంలో వచ్చి బిల్ పాస్ చేయడం చేయడం చాలా బాధాకరణం నేను ఈ బిల్ అంటే మామూలు బిల్ కాదు ఈ బాబాసాహెబ్ రాజ్యాంగం రాసిన రాజ్యాంగంలో ఈరోజు సవరణ చేయడం చాలా బాధాకరం అనిపిస్తూ ఈరోజు ఒక నిరసనగా ఒక పీస్ ర్యాలీ నిలచడం జరిగింది దయచేసి నేను ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం కోరేది ఇక్కడే దయచేసి ఇప్పుడైనా కనీసం ఎంత అడుగులు అయ్యి ఈ బిల్ వాపీస్ తీసుకోవాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాను జయ హింద్ జయ తెలంగాణ ఎన్ని లూప్ హోల్స్ ఉన్నాయంటే ముస్లింలకు ఉన్న రైట్స్ ని ఉంచుకునే ప్రయత్నం బీజేపీ గవర్నమెంట్ మోదీ గవర్నమెంట్ అమిత్ షా గారు చేస్తున్నారు ఇలాంటి ఒక వక్ఫ్ బిల్ తెచ్చి ముస్లింస్ కి నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ లో ఉన్న రైట్స్ ని గుంజుకునే ప్రయత్నం ఈ మెజారిటీ ఉందని కేంద్ర ప్రభుత్వం మోదీ అమిత్ షా ఈ వక్ఫ్ బిల్ తెచ్చి ముస్లింలకు అన్యాయం చేయాలనుకుంటా కానీ నేను బీజేపీ ప్రభుత్వం అమిత్ షా మోదీకి చెప్పదలుచుకున్న ఈ భారతదేశం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం మీద నడుస్తుంది కానీ మీ మెజారిటీ మీద నడవదు ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి ఎన్నో ప్రభుత్వాలు